లెక్క తేలింది. పాకిస్తాన్ జైల్లో భారతీయులు ఎంతమంది ఉన్నారనే అంశంపై స్పష్టత వచ్చింది. భారత్ పాకిస్తాన్లో తమ తమ దేశాల్లోని అణుస్థావరాల జాబితాను పరస్పరం ఇచ్చిపుచ్చుకున్నాయి. ఒక ఒకరి అణు కేంద్రాలపై మరొకరు దాడి చేయకూడదనే ఒప్పందంలో భాగంగానే ఈ మేరకు వివరాలు మార్పిడి చేసుకున్నాయి. గత ఏడాది సైనిక ఘర్షణలతో ఇరు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నప్పటికీ ఈ ప్రక్రియ కొనసాగింది. అదేవిధంగా తమ కస్టడీలో ఉన్న పౌర ఖైదీలు, మత్స్యకారుల వివరాలను పంచుకున్నాయి భారత్ పాకిస్తాన్. ఈ విషయాన్ని భారత్ విదేశాంగ శాఖ ధృవీకరించింది. భారత్ పాకిస్తాన్లు తమ అణుస్థావరాల జాబితాను దౌత్య మార్గాల ద్వారా ఇరు దేశాలు ఏకకాలంలో ఈ ప్రక్రియను పూర్తి చేశాయని, ఈ జాబితాను ఇలా ఇచ్చిపుచ్చుకోవడం ఇది ముప్పై ఐదోసారి అని విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. అణుస్థావరాల విషయంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన భారత్ పాకిస్తాన్ సంబంధిత ఒప్పందంపై సంతకాలు చేశాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి ఇరవై ఏడున ఇది అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై తొంభై రెండు జనవరి ఒకటి నుంచి ఏటా అణు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. పౌర ఖైదీలు, మత్స్యకారుల జాబితా ప్రకారం పాకిస్తాన్ చెరలో భారతీయులు భారతీయులుగా పరిగణిస్తున్న వారు రెండు వందల యాభై ఏడు మంది ఉన్నారు. వారిలో యాభై ఎనిమిది పౌరులు యాభై ఎనిమిది మంది పౌరులు కాగా మిగతా నూట తొంభై తొమ్మిది మంది మత్స్యకారులు మా పాకిస్తాన్ జైల్లో ఉన్నట్టు పాకిస్తాన్ అధికారిక సమాచారం భారత్కు అందజేసింది. అలాగే మన కస్టడీలో జాతీయులుగా చెప్పు పరిగణిస్తున్న వారు నాలుగు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. అందులో మూడు వందల తొంభై ఒకటి మంది పౌర ఖైదీలు కాగా ముప్పై ఏడు ముప్పై మూడు మంది జాలర్లు. రెండు వేల ఎనిమిదిలో చేసుకున్న ద్వైపాక్షిక ఒప్పందం ప్రకారము దౌత్య మార్గాల ద్వారా ఈ వివరాలను ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. దీంతో భారతదేశ భారతదేశం పాకిస్తాన్ జైల్లో మగ్గుతున్న భారతీయులు, భారత మత్స్యకారులు ఎంతమంది ఉన్నారన్న లెక్కపై స్పష్టత వచ్చింది.